BMPL Madanapalle news కి స్వాగతం.
గౌరవ అధ్యక్షులు, వర్కింగ్ ప్రెసిడెంట్, మీరు మాట్లాడాలి. మాట్లాడాలి.
ఈరోజు మేము ఇక్కడ ప్రెస్ క్లబ్లో కలుసుకున్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము కర్నూలులో నవంబర్ 10, ఈ నెల 10వ తారీఖున దృఢ సంకల్ప దీక్ష చేయబోతున్నాం 2025 మందితో. దీనికి ఇక్కడ మన చిత్తూరు జిల్లా నుండి, మన అన్నమయ్య జిల్లా నుండి, ఉమ్మడి జిల్లాల నుంచి మన వాల్మీకి బోయలు వేలాదిగా తరలివచ్చి దిగ్విజయంగా దీన్ని పూర్తి చేయాలని కోరుకుంటున్నాము. జై వాల్మీకి.
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం వాల్మీకి బోయల కోసం చేపట్టినటువంటి దృఢ సంకల్ప దీక్షకు కర్నూలులో ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరపున మా రాష్ట్ర అధ్యక్షులు బోయ కాంతినాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు మనకి ఇక్కడ ఉన్నటువంటి గౌరవ మా రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు చిన్నిరెడ్డి గారి అధ్యక్షతన మన కొత్తూరు చిన్నిరెడ్డి గారి, మన వాయలపాడు విష్ణు గారు, మన ఎన్ మల్లికార్జున గారు, మన లక్ష్మీనారాయణ గారు, వీరందరి సమక్షంలో ఈరోజు మేము కరపత్రాలు విడుదల చేయడం జరిగింది. ప్రతి ఒక్క వాల్మీకి అన్నమయ్య జిల్లా నుండి, చిత్తూరు జిల్లా నుండి ప్రతి ఒక్క వాల్మీకి దయ ఉంచి వాల్మీకి బోయల ఎస్టీ పునరుద్ధరణ కోసం ప్రతి ఒక్కరూ తరలివచ్చి దృఢ సంకల్ప దీక్షను నవంబరు 10వ తేదీన విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం. జై వాల్మీకి, జై జై వాల్మీకి.
జాతి కోసం నవంబర్ 10వ తేదీన దృఢ సంకల్ప యాత్ర ఈ దీక్షను విజయవంతం చేయవలసిందిగా కరపత్రాలు విడుదల చేయడమైనది.